ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించి చర్చలు జోరందుకున్నాయి. ట్రేడ్ డీల్స్, రీటెన్షన్ అంటూ మళ్ళీ సందడి మొదలైంది.
Taste Daily. Taste the Daily.
అయితే ఈ ట్రేడ్ డీల్లో భాగంగా బాగా వినిపిస్తున్న పేరు సంజు శాంసన్. సంజు శాంసన్ రాజస్థాన్ రాయల్స్ నుంచి తప్పుకుంటున్నారని ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. దాంతో సంజును దక్కించుకోవడానికి చెన్నై సూపర్ కింగ్స్ చాలా ప్రయత్నిస్తుందని కూడా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో మరో వార్త బాగా వైరల్ అవుతోంది. అదేంటంటే సంజు శాంసన్ చెన్నై సూపర్ కింగ్స్లో జాయిన్ అవ్వడం దాదాపుగా ఖాయమైపోయిందట. నివేదికల ప్రకారం సంజు శాంసన్ స్థానంలో చెన్నై సూపర్ కింగ్స్ టీం నుండి రవీంద్ర జడేజాతో పాటు శామ్ కరన్ను రాజస్థాన్ రాయల్స్తో ట్రేడ్ చేసే అవకాశం ఉందని అంటున్నారు. ఒకవేళ ఈ ట్రేడ్ డీల్ నిజమైతే మాత్రం జడేజా పదిహేడు సంవత్సరాల తర్వాత రాజస్థాన్ రాయల్స్ టీంలోకి వెళ్తాడు. సంజు శాంసన్ రాజస్థాన్ రాయల్స్ తరపున పదకొండు సంవత్సరాల నుంచి ఆడుతున్నాడు. అలాగే రవీంద్ర జడేజా చెన్నై సూపర్ కింగ్స్తో పన్నెండు సీజన్ల నుంచి ఉన్నాడు. క్రికెట్ విశ్లేషకులు ఊహించినట్టుగా ఈ ట్రేడ్ డీల్ జరిగితే ఎంతోమంది సిఎస్కే ఫ్యాన్స్ హార్ట్ బ్రేక్ అవ్వడం ఖాయం.
Taste Daily. Taste the Daily.